సంతోషం. ఒక వెనుకబడ్డ ఏజెన్సీ ప్రాంతంలో మహిళల అభివృద్ధి కోసం మరి ఈరోజు వడ్డీ లేని రుణాలతోటి ఇందిర మహిళా శక్తి ద్వారా వాళ్లకు వడ్డీ లేని బ్యాంక్ లింకేజీలు ఇవ్వడంతో ఎక్కడికక్కడ ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈరోజు మా ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లా పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో మరి మహిళా సోదరిమణులు ఇక్కడ ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ పెట్టుకుని మా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా మహిళా సంఘ సభ్యురాళ్లకు, అదే విధంగా సెర్ప్ అధికారులకు, డిఆర్డిఓ గారికి, ఇతర అధికారులకు అందరికీ కూడా పత్రికా మీడియా సోదరులకు శుభాకాంక్షలను తెలియజేస్తూ, ప్రతి మహిళ ఆర్థికంగా ఎదిగితే ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా అభివృద్ధి చెందుతుంది. మనం ఒకప్పుడు చూస్తే మనలాంటి మారుమూల ఏజెన్సీ అటవీ గ్రామాలలో డబ్బుల కోసం వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లి వడ్డీలకు వడ్డీ, చక్ర వడ్డీలు కట్టి లాస్ట్కు భూములను కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు మహిళా సంఘాలు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనం ఏర్పాటు చేసుకొని ఈ రోజు వడ్డీ లేని రుణాల వరకు కూడా రావడం జరిగింది. ఈ వడ్డీ లేని రుణాలతోటి మహిళలు క్యాంటీన్స్ పెట్టుకుంటా ఉన్నారు, అదే విధంగా బ్యూటీ పార్లర్లు పెట్టుకుంటున్నారు, కిరాణా షాపులు పెట్టుకుంటున్నారు, ఇంకా సోలార్ విద్యుత్తు నడుపుతున్నారు, పెట్రోల్ బంకులు నడుపుతా.